నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం చాలా చక్కటైన వీడియో. ఎందుకంటేనండి, ఇది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగపడేటువంటి వీడియో. మరీ ముఖ్యంగా అమ్మాయిల తల్లిదండ్రులకు ఉపయోగపడేటువంటి ఒక చక్కటైనటువంటి వీడియో. ఎందుకంటే పెళ్లి సంబంధాల విషయం, అబ్బాయిల విషయంలో మనం ఆలోచిస్తున్నటువంటి తీరు ఈ రోజుల్లో అది కరెక్టా? కాదా? అనేది మనకు మనమే ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కొన్ని క్వెషన్స్ అయితే మాత్రం అబ్బాయి విషయంలోని ముందుగా మనం ఎవరికైనా ఫోను చేసి ఏదైనా సంబంధం కోసం అడిగినప్పుడు, ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు? వ్యాపారం చేసుకుంటున్నాడు. ఫోను పెట్టేస్తున్నాడు. లేదు వ్యవసాయం చేసుకుంటున్నాడండి. మంచి సంబంధం మళ్ళీ వెల్ సెటిల్డ్ అనగానే ఇంకా అసలు రెండో మాటే మాట్లాడటం లేదు. ఫోను ఇంకా అసలు అటునుంచి ఆన్సరే ఉండటం లేదు. అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నా, లేదంటే బాగా మంచి వ్యవసాయం చేసుకుంటున్నా, చిన్న ఉద్యోగం ఏదైనా సరే చేసుకుంటున్నా, లేదు ఏదో ఒక జెరాక్స్ సెంటర్‌లో, నెట్ సెంటర్‌లో, లేదంటే బట్టల షాపో, ఒక మంచి హోటలో ఏదో ఒకటి పెట్టుకొని తన జీవితాన్ని చాలా చక్కగా రోజుకొక వెయ్యి, పదిహేను వందల రూపాయలు సంపాదించుకుంటున్నాడు అబ్బాయండి. చాలా మంచి స ఫ్యామిలీ, సొంత ఇల్లుంది. చాలా చక్కనైనటువంటి కుటుంబం అన్నా సరే అసలు అవతల వాళ్ళు వినిపించుకోనటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా అమ్మాయి తాలూకు వాళ్ళు. ఏవైనా సాఫ్ట్‌వేర్ సంబంధాలుంటే చెప్పండి. ఏవైనా సాఫ్ట్‌వేర్ ఉంటే సంబంధాలు చెప్పండి. లేదంటే ఔట్ ఆఫ్ క అంటే బయట సంబంధాలు. కెనడా గాని, అమెరికా గాని, ఆస్ట్రేలియా గాని, సింగపూర్‌లో గాని ఎక్కడైనా సరే జాబులు చేస్తున్న సంబంధాలు ఏవైనా ఉంటే చెప్పండి. అంటే మనం ఆలోచించినటువంటి తీరు ఎంత దారుణంగా మారిపోతుంది అంటే, అంటే అబ్బాయిలు ఈ సంబంధాలు మనం దేనికోసం ప్రయత్నిస్తున్నాం? అంటే మనకి అందనంత దూరంలో అమ్మాయి ఉండాలా? అంటే అమ్మాయికి ఏ కష్టం వచ్చినా సరే మనం పరిగెట్టగలిగేటువంటి దూరం కన్నా ఇంకా దూరంగా ఉండాలి. నాన్న, అమ్మాయిని మిమ్మల్ని చూడాలన్నది అని చెప్పగానే మనం ఇంకా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో అమ్మాయి అంత దూరంలో ఉండాలని మనం ఆలోచిస్తున్నాము. లేదు. ఇంకా దారుణమైనటువంటి క్వెషన్‌లు అడుగుతున్నారండి అమ్మాయి తరపు వాళ్ళు. మరి ముఖ్యంగా సరే ఏదో అవతల వాళ్ళకి సంబంధం నచ్చింది. ఏదో వ్యాపారం చేసుకుంటున్నాడు. అంతా బానే ఉంది. మరి అబ్బాయి అమ్మా నాన్నతో కలిసే ఉంటారండి? అంటే మరి అమ్మా నాన్న ఏమైపోవాలండి? అంటే అబ్బాయితో కలిసి లేకపోతే మరి కొడుకే కదండీ జీవనాధారం తల్లిదండ్రులకి. మరి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏ హాస్పిటల్ వచ్చినా సరే మరి పక్కనే కొడుకు లేకపోతే మరి ఏంటి ప్రయోజనం?
మరి ఆహ్, ఇప్పుడు పెళ్లి చేసుకొని అమ్మాయితో ఉండాలా? లేదు నాకు పెళ్ళొద్దు అనుకోవడానికి అవ్వదు. ఎందుకంటే వాళ్ళు పెట్టేటువంటి కండిషన్స్ కూడా చాలా అంటే చాలా దారుణంగా. అంటే పాప, బాబు కొంచెం ప్రైవసీగా ఉంటారు కదండీ! ఎక్కడైనా అపార్ట్‌మెంట్ తీసుకొనైనా సరే పెట్టే అవకాశం ఏమైనా ఉన్నాదా? అంటే మరి పాప అయితే మరి కొంచెం ఇబ్బంది పడుతుంది. అంటే మొఖం మీద అడిగేస్తున్నారండి అంతా కూడా తల్లిదండ్రులు పాపం ఏం ఆలోచించుకోవాలో తెలియనటువంటి పరిస్థితి అబ్బాయి తాలూకా తల్లిదండ్రులు. అంటే ఆ పెళ్లి చేసి అబ్బాయిని దూరం చేసుకోవాలా? లేదు పెళ్లి చేసుకోకుండా ఇంట్లోనే ఉంచుకుంటే నలుగురి చేత ఇంకా మీ అబ్బాయికి పెళ్లి అవ్వట్లేదు, ఇంకా పెళ్లి చేయట్లేదు అనేటువంటి మాటలు పడాలా? అంటే ఎంత అది ఒక మానసిక క్షోభకి నిజంగా అబ్బాయి తాలూకా తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారంటే, ఇవి చాలామంది మన దగ్గరికొచ్చి చెప్పుకునే వాళ్ళు చాలా మందున్నారండి. ఒక్కటి కాదు, రెండు కాదు రకరకాలైనటువంటి క్వెషన్స్ అండి. రకరకాలైనటువంటి క్వెషన్స్ ఏస్తున్నారు. చాలా క్వెషన్స్ అంటే ఒక మనసుకి బాధ కలిగేటువంటి అంటే అదిది అబ్బాయికి ఎలా చెప్పాలో, నచ్చ చెప్పాలో తెలీదు. ఎందుకంటే అబ్బాయిని పక్కన పెట్టి తల్లిదండ్రులను పక్కకి తీసుకెళ్ళి డైరెక్ట్‌గా అడుగుతున్నారు. మరి అమ్మాయి, అబ్బాయి మరి హైదరాబాద్‌లో గాని జాబ్ చేసుకున్నట్లయితే మాత్రం మరి మీరు వాళ్ళతో ఉంటారా? లేకపోతే మీరు ఈ ఊర్లోనే ఉంటారా? అని మొఖం మీద అడిగేస్తున్నారు. అంటే మీరు గాని, అబ్బాయితో గాని ఉంటే మాత్రం మా అమ్మాయిని ఇచ్చి మ్యారేజ్ చెయ్యం. అంటే ఎంత దాకా అంటే నేను చాలా విషయాలు చాలా మందికి నచ్చజెప్పడం కూడా జరుగుతుందండి. రేపొద్దున్న అమ్మాయికి ఏదైనా కష్టం వచ్చింది, ఇంట్లో ఒక్కరితే ఉండిపోయింది, తనకేదైనా ప్రాబ్లమ్ వచ్చింది. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని అపార్ట్‌మెంట్స్ తాలూకా కల్చర్‌లోని పక్కన ఎవరుంటున్నారు, ఈ పక్కన ఎవరుంటున్నారు, మన ఎదురుగా ఎవరుంటున్నారు అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి మనం రోజు పేపర్‌లో చూస్తూనే ఉన్నాం. కష్టం అనేసరికల్లా పరిగెట్టేటువంటి ఒక మన తల్లిదండ్రులు గాని, ఇంట్లో గాని ఉన్నారు, ఒక పెద్దవాళ్ళు ఉన్నారు అంటే ఒక జ్వరం వచ్చినా, ఒక దగ్గు వచ్చినా, ఏమైనా ఇబ్బంది కలిగినా వెంటనే సహాయం చేయడానికి గాని, లేదంటే కొంచెం సపర్యలు చేసి గబుక్కున ఎవరినైనా పిలవడానికి గాని ఒక మనుషులంటూ ఇంట్లో ఉండాలి కదా! ఎవ్వరు ఉండకూడదు. మాకు ప్రైవసీ కావాలి. నా కూతురు, నా అల్లుడే ఇద్దరే హ్యాపీగా ఉండాలి. అంటే మరి వాళ్ళ వాళ్ళు కూడా రేపు పొద్దున్న వాళ్ళ పిల్లలకి కూడా, వాళ్ళ పిల్లలు కూడా అలాగే కోరుకుంటే మరి ఏం చేస్తాం? అందుకే చాలా మనం అపార్ట్‌మెంట్‌లో చూస్తుంటాం. చాలా ముసలి వాళ్ళు, వాళ్ళు చనిపోయి మూడు రోజులైనా, నాలుగు రోజులైనా, ఐదు రోజులైనా సరే బయట వారికి తెలియనటువంటి విషయాలు ఎన్నో మన పేపర్‌లో చదువుతున్నాం. ఇప్పటికీ కూడా చదువుతున్నాం. ఎవరు ఎవరికో, ఎవరు ఎవరి కోసం ఎందుకు బతుకుతున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. నిజంగా నేను చెప్తున్నాను. మన ఊర్లోనో, లేదంటే మన పక్కనే ఉన్నటువంటి ఒక అరగంట, గంట ప్రయాణం చేసిన ఊర్లోనో, చిన్న ఒక మంచి వ్యాపారం చేసుకుంటూ, లేదంటే ఒక మంచి చిన్న ఉద్యోగం చేసుకుంటూ, ఉదయం వెళ్లి సాయంత్రం ఇంటికొచ్చి కళ్ళ ముందే ఉండి చక్కగా ఈ వ్యాపారం చూసుకుంటూనో, షాప్ చూసుకుంటూనో, ఒక సొంత ఇంట్లోనే లేదంటే అద్దింట్లోనే ఏదో వాళ్ళ జీవనాధారం కష్టపడుతూ, చాలా సంతోషంగా ఉన్నటువంటి కుటుంబాలు మనం చేసిన సంబంధాలు ఈరోజు ఎంతో హ్యాపీగా ఉన్నాయి.
మరి ఈ డబ్బు, డబ్బు, డబ్బు మరి పరిగెట్టిన వాళ్ళు ఎన్నో కుటుంబాలు ఈరోజు గొడవలు, డిస్టర్బెన్సు. ఎందుకంటే వాళ్ళిద్దరే ఉంటారు. ఇద్దరికి ఇద్దరికి కూడా నచ్చజెప్పే వాళ్ళుండరు, మంచి చెప్పే వాళ్ళుండరు. ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుసుకోవడం, ఆ గొడవలు పెద్దవైపోతుండడం, ఎవరి జీవితం వాళ్ళు చూసుకోవడం. ఇక్కడ వాళ్ళకక్కడ ఏం జరుగుతుంది? ఎందుకు గొడవలాడుకుంటున్నారు? దేనివల్ల గొడవలొచ్చాయి? ఇటు అమ్మ నాన్నకి గాని, ఇటు అత్తవారికి గాని ఎవ్వరికీ తెలియటం లేదు. ఒక పది, పదిహేను రోజుల తర్వాత వాళ్ళు సొంతంగానే డైవర్స్ తీసేసుకొని డైరెక్ట్‌గా డైవర్స్ పేపర్స్ తోటి ఇంటికొచ్చినటువంటి సందర్భాలు కూడా మనం చాలా చూసాం. చాలా జంటలు అంటే దూర సంబంధాలను పరిగెట్టడం, పెద్ద పెద్ద సంబంధాలను పరిగెట్టడం, దాని ద్వారా ఏంటంటే ఇటు డబ్బు, పరపతి, పరువు, మర్యాద ఇవన్నీ పక్కన పెట్టండి. ముందు మన కంటికి రెప్పలా పెంచేటువంటి బిడ్డ జీవితం కూడా ఎన్నో గొడవలు. ఎన్నో గొడవలతోటి జీవితం సాగుతుంది. అదే మనం పెద్దవాళ్ళు మన పక్కనే ఉన్నట్లయితే ఏదో చిన్న గొడవైనా సరే మనం వెంటనే పరిగెట్టి ఒక అరగంటో, పారు ప గంటలోనో మనం వెళ్ళి నచ్చచెప్పి, అది కాదమ్మా ఇలా జరిగితే ఇలా బావుంటుంది. ఇలా కొంచెం బ్రెయిన్ వాష్ చేసినట్లయితే మాత్రం వాళ్ళు చిన్నపిల్లల్లోనే ఆ వయసులో మరీ ముఖ్యంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ ఉద్రేకం, కోపం, అందులో ఒకళ్ళ మీద ఒకళ్ళు మాటలు ఇసురుకోవడం, దానివల్ల అవి మాట మాట పెరిగి వాళ్ళ జీవితంలో అగాధాలే ఏర్పడుతుండడం. అందుకే ఇంట్లో పెద్దవాళ్ళుంటే వెంటనే వాళ్ళని శాంతింపజేయడము, ఒరేయ్ నువ్వు బయటికెళ్ళిపోరా, నేను పాపతో మాట్లాడతాను గట్టిగా గసిరి ఆ బాబుని బయటికి పంపించేయడం. తర్వాత పాపకి కొంచెం నెమ్మదిగా నచ్చజెప్పడం. తర్వాత సాయంత్రానికి ఆ బాబుకి మళ్ళీ వచ్చిన తర్వాత అందరూ నవ్వుతూ ఆ కోపాన్ని చల్లార్చి అందరూ చక్కగా భోజనం చేసి, అంటే ఆ ప్రేమలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా చాలా దూరం అయిపోతున్నాయండి. చల్లా చెదిరైపోతున్నాయి. అందుకనే మరీ మరీ చెప్తున్నాను, మీరు బాబు వ్యాపారం చేస్తున్నాడా? వ్యవసాయం చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడనేది మాత్రం చూడకండి. ఎందుకంటే మీ పాపని ఎంత చక్కగా చూసుకోగలడు, ఎంత ప్రేమగా చూసుకోగలడు. ఒక తండ్రి స్థానాన్ని తను నా తండ్రి ఉంటే నాకన్నా నా తండ్రి కన్నా బాగా చూసుకుంటున్నాడని ఆ పాపకి ఆ భరోసా ఇస్తాడు. అందుకే నేను చాలామందికి చెప్తుంటాను, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి సంబంధమైనా పర్వాలేదు, దూరపకుండా చూసి నువ్వు మీరు పారిపోకండి. దగ్గరలోనే ఒక మంచి సంబంధం ఉంటే చూసేటండి, పెళ్లి చేయండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే పరిగెట్టుకొచ్చినట్టుంటారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మీరు పరిగెట్టుకొచ్చినట్టుంటారు. అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. అతను వ్యాపారం చేసినా చాలా హ్యాపీ అండి ఈ రోజుల్లో. ఎందుకంటే వ్యాపారం చేసిన వాళ్ళకి బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ తెలుస్తాయి. నలుగురితో ఎలా మాట్లాడాలి, ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలి? ఎలా ప్రవర్తించాలి? మంచి నడవడిక తెలుస్తది. ఎందుకంటే ప్రతిరోజు కూడా నలుగురు మనుషులతో మాట్లాడడం, జీవన విధానం అంతా తెలుస్తుంది. ఈ సాఫ్ట్‌వేర్ రంగంలోనో, లేదంటే ఉద్యోగస్తుల్లోనో, లేదంటే పెద్ద పెద్ద కంపెనీల్లో చేస్తూ వాళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోయి నైట్ అంతా కంటిన్యూ వర్క్ చేసుకొనొచ్చి, ఇంట్లోని ఏదో చిరాకుతోటి, ఏటో కోపాలతోటి ఆ జీవితాలన్నీ కూడా అదొక రకమైనటువంటి జీవితాలండి. అందుకే ఇటు మీకు అటూ మంచి సంబంధాలుగా ఉన్నాయి. ప్రేమాభిమానాలు ఉండవా సాఫ్ట్‌వేర్ సైడ్ అంటే అటు సైడు ఉంటాయి. కానీ మనం చూజ్ చేసుకోవడంలోని ఒక మంచి సంబంధాలు పర్వాలేదు. చిన్న ఉద్యోగమైనా మ్యారేజ్ చేయొచ్చు. అలాగే మంచి సాఫ్ట్‌వేర్ రంగంలో అయినా సరే మ్యారేజ్ చేయొచ్చు. తప్పు లేదు. కానీ కొన్ని విషయాల్లో మనం చేసేటువంటి తప్పుడడుగుల విషయాల్లోని కొన్ని ఇబ్బందులైతే ఎదురవుతూనే ఉంటుంటాయి ఇప్పుడు కూడా. అంటే మనం ఎంత దగ్గరగా ఉంటే పిల్లలు, మనం అంత నచ్చజెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా మనం వాళ్ళతో మాట్లాడుతుండడం ఎప్పుడు కూడా. అంటే ఫోన్‌లో మాట్లాడేది వేరే రకంగా ఉంటదండి. మనం దగ్గర కూర్చొని మనం మాట్లాడి నచ్చజెప్పేటువంటి విషయం చాలా ఉంటుంది. అది ఆ ప్రేమ, ఆప్యాయత అనేది ఇంకా ఎక్కువగా ఉంటది. కాదమ్మా జీవితం అంటే ఇలా ఉంటుంది. ఇలా గొడవలు పడకూడదు. ఇలా ఉండాలి. జీవితం అంటే కష్టాలొస్తుంటాయి, బాధలొస్తుంటాయి, కన్నీళ్ళొస్తుంటాయి. అన్నిటికి ఓర్చుకోవాలి. ఇలా మనం నచ్చజెప్పుకుంటూ, నచ్చజెప్పుకుంటూ పిల్లల జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకొని, తర్వాత ఒకటి, రెండు సార్లు చిన్న చిన్న గొడవలు వస్తాయండి స్టార్టింగ్‌లోనే. తర్వాత ఒక పాపో, బాబో పుట్టిన తర్వాత ఆ వాళ్ళు మన మీద ఉన్నటువంటి ప్రేమంతా కూడా పిల్లల మీదకెళ్ళిపోతుంటది. ఆ పిల్లలు ఎదిగే కొద్దీ కూడా ఈ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమంతా కూడా పిల్లల మీదకి వెళ్ళిపోతూ వాళ్ళకి కొంచెం శాంతంగా గొడవలు లేకుండా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అందుకే మనం ఎంత దగ్గరగా ఉంటే అందుకే ఎప్పుడు కూడా తల్లిదండ్రుల నుంచి అబ్బాయిలను విడదీయడం, లేదంటే ఇటు అమ్మ నాన్నల దగ్గర నుంచి అమ్మాయిని విడదీయడం ఎప్పుడు చేయకూడదు. అందరూ కలిసికట్టుగా ఉండి జీవితాన్ని అందరూ కూడా కలిసికట్టుగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు మంచి సంబంధం అనుకుని పాప బావుంటదనుకుంటే అది వ్యవసాయం చేసినా సరే, తను ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉండగలుగుతుంది. అది పాపను కూడా అడిగి చూడండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.